Hi friends, very good morning. రాబోతున్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రతి ఒక్క దాంట్లో కూడా భూదాన ఉద్యమం గురించి అడుగుతూనే ఉన్నారు. తెలంగాణ మూమెంట్లో ఇంపార్టెంట్ అయినటువంటి భూదానోద్యమం గురించి ఈరోజు తెలుసుకుందాం. భూదానోద్యమానికి తెలంగాణ పుట్టినిల్లు. 1951లో గాంధీజీ సిద్ధాంతాలు వ్యాప్తి చేసే ఉద్దేశంతో అఖిల భారత సర్వోదయ సమ్మేళన శివరాంపల్లిలో జరిగింది. ఏంటి అది? అఖిల భారత సర్వోదయ సమ్మేళన. అఖిల భారత సర్వోదయ సమ్మేళన ఇక్కడ జరిగింది? శివరాంపల్లిలో. ఎప్పుడు అంటే 1951లో. ఈ సమ్మేళన అనంతరం ఆచార్య వినోబా భావే శివరాంపల్లి నుండి పోచంపల్లికి వెళ్ళాడు. ఈ సమ్మేళన జరిగాక ఆచార్య వినోబాభావే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడు? శివరాంపల్లి నుండి పోచంపల్లికి వెళ్ళాడు. ఈ విధంగా వెళ్ళిన ఆచార్య వినోబా భావే పోచంపల్లి గ్రామంలో 1951 ఏప్రిల్ 18న భూదాన ఉద్యమానికి బీజం వేశాడు. ఆచార్య వినోబా భావే ఎక్కడ భూదాన ఉద్యమానికి బీజం వేశాడు అంటే పోచంపల్లి గ్రామంలో. ఎప్పుడు అంటే 1951 ఏప్రిల్ 18న. పోచంపల్లి గ్రామ పెద్ద వెదిర రామచంద్రారెడ్డి తన తండ్రి గారి పేరున ఉన్న 100 ఎకరాల భూమిని భూదాన యజ్ఞానికి దానం చేశాడని కోదండరామిరెడ్డి గారు తన ఆత్మకథ అయిన నిన్నటి ఇతిహాసంలో పేర్కొన్నాడు. పోచంపల్లి యొక్క గ్రామ పెద్ద ఎవరు? వెదిర రామచంద్రారెడ్డి. వెదిర రామచంద్రారెడ్డి ఎంత భూమిని దానం చేశాడు భూదాన ఉద్యమం కోసం? 100 ఎకరాల భూమిని దానం చేయడం జరిగింది. ఇది మనకి ఎలా తెలుస్తుంది? నిన్నటి ఇతిహాసం అనేటువంటి ఆత్మకథలో తెలుస్తుంది. ఇది ఎవరి ఆత్మకథ అంటే కోదండరామిరెడ్డి యొక్క ఆత్మకథ. భూదాన యజ్ఞంలో సేకరించిన భూమిని ప్రజాస్వామ్యయుతంగా పంపిణీ జరిపించేందుకు కమిటీలు ఏర్పరిచారు. అంటే భూమిని అయితే సేకరించారు, మరి దీన్ని పంపిణీ చేయాలంటే కొన్ని కమిటీలు కావాలి కాబట్టి కమిటీలు ఏర్పరిచారు. ఇలా ఏర్పడిన మొదటి కమిటీలోని సభ్యులు ఎవరంటే 1 ఉమ్మెత్తుల కేశవరావు, 2 కేతిరెడ్డి కోదండరామిరెడ్డి, 3 సంగం లక్ష్మీబాయి. ఉమ్మెత్తుల కేశవరావు, కేతిరెడ్డి కోదండరామిరెడ్డి, సంగం లక్ష్మీబాయి. ఈ కమిటీయే హైదరాబాద్ భూదాన్ యజ్ఞ సమితిగా ఏర్పడింది. ఈ కమిటీయే తర్వాత హైదరాబాద్ భూదాన్ యజ్ఞ సమితిగా ఏర్పాటు కావడం జరిగింది. ఈ భూదాన్ యజ్ఞ సమితి తర్వాతి కాలంలో రాష్ట్ర భూదాన యజ్ఞ బోర్డుగా మారింది.
నెక్స్ట్, అప్పటి హైదరాబాద్ ప్రభుత్వం రాష్ట్రంలో భూదాన భూముల సేకరణ, వితరణ ప్రక్రియలను శాసనబద్ధం చేయడానికి వీలుగా ఒక నియమావళిని రూపొందించింది. భూమిని దానం చేయాలనుకునే వ్యక్తి భూమిపైన తన హక్కులను వదులుకుంటూ ఒక రాజీనామా పత్రాన్ని తహసీల్దార్కి ఇవ్వాలి. తహసీల్దార్ అట్టి భూమిపై ప్రభుత్వ రుణాలు కానీ శిస్తులు కానీ లేని పక్షంలో ఖరీజ్ ఖాతా భూమిగా నమోదు చేసుకుంటాడు. ఖరీజ్ ఖాతా భూమి అంటే దానిపైన ఎటువంటి శిస్తులు కానీ అప్పులు కానీ ఉండకూడదు. అట్లుంటే తహసీల్దార్ ఖరీజ్ ఖాతా భూమిగా నమోదు చేసుకుంటారు. ఇట్టి భూమిని భూమి లేని వారికి దానం చేయడానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. అవేంటియో చూద్దాం. భూమిని దానం చేసిన వ్యక్తిని భూదాతగాను, భూమిని గ్రహించిన వ్యక్తిని భూగ్రహీతగాను పరిగణిస్తారు. భూదాతగాను, భూమిని గ్రహించిన వ్యక్తిని భూగ్రహీతగాను పరిగణిస్తారు. భూగ్రహీత ఆ గ్రామంలోని వ్యవసాయ సహకార పరపతి సంఘంలో తప్పనిసరిగా సభ్యత్వం పొందాలి. ఈ షరతు వితరణ పత్రంలో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అయితే భూమి లభించిన 2 సంవత్సరాల్లో వ్యవసాయ యోగ్యత ప్రతిపాదికగా భూగ్రహీత వ్యవసాయం అనేది ఆరంభించాలి. 2 సంవత్సరాల్లో వ్యవసాయాన్ని ప్రారంభించాలి వ్యవసాయ యోగ్యత ప్రతిపాదికగా. భూగ్రహీతకు భూమిని గ్రహించి వ్యవసాయం ఆరంభించిన మొదటి 3 సంవత్సరాల్లో భూమి శిస్తు మినహాయింపు ఉంటుంది. ఎన్ని సంవత్సరాల వరకు మినహాయింపు ఉంటుంది? 3 సంవత్సరాల వరకు భూమి శిస్తు మినహాయింపు ఉంటుంది. భూగ్రహీత దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న పేద కుటుంబానికి చెందిన వాడైతే గ్రహీత పేరున భూమిని నమోదు చేయడానికి ఏ విధమైన స్టాంపు డ్యూటీ అనేది ఉండేది కాదు. వినోబా భావే మొదటి పాదయాత్ర. భూదానోద్యమం పూర్వపు నల్లగొండ జిల్లా పోచంపల్లి ఏప్రిల్ 18, 1951న ప్రారంభమైంది. స్థానిక భూస్వామి శ్రీ వెదిర నర్సిరెడ్డి కుమారుడు శ్రీ వెదిర రామచంద్రరెడ్డి 100 ఎకరాల భూమిని దానంగా ఇవ్వాలని భూదాన పత్రం రాసి వినోబాకు ఇవ్వడంతో ఈ మహత్తర ఉద్యమం ప్రారంభమైంది. శ్రీ వెదిరే రామచంద్రారెడ్డి శ్రీ వెదిరే నర్సిరెడ్డి యొక్క కుమారుడు. ఆ తర్వాత వినోబాజీ పాదయాత్రలో తెలంగాణలో 51 రోజుల పాటు 200 గ్రామాల్లో జరిగింది. వినోబా భావే దాతలను తమ ఆస్తిలో కనీసం 6వ భాగం భూమిని దరిద్ర నారాయణులకు అర్పించమని వేడుకునేవాడు. సూర్యాపేటలో కేతిరెడ్డి కోదండరామిరెడ్డి అయిన ఆయన సోదరుడు కేతిరెడ్డి పురుషోత్తమరెడ్డి తమ ఆస్తిలో నాలుగో భాగం భూదానం ప్రకటించారు. సూర్యాపేటలో ఎవరు? కేతిరెడ్డి కోదండరామిరెడ్డి, ఆయన సోదరుడు కేతిరెడ్డి పురుషోత్తమరెడ్డి తమ ఆస్తిలో నాలుగో భాగం దానం చేశారు. వినోబాభావే యొక్క ఈ మొదటి పాదయాత్రకు ఇన్ఛార్జిగా కేతిరెడ్డి కోదండరామిరెడ్డి వ్యవహరించారు. పూర్వపు ఆదిలాబాద్ జిల్లా ఆసిఫాబాద్ ఆఖరి మజిలీగా మారి ఈ యాత్ర మహారాష్ట్రలోని చంద్రపూర్ జిల్లాలో ప్రవేశించింది. రెండో భూదాన యాత్ర. వినోబా భావే రెండవ భూదాన యాత్రను 1950 డిసెంబర్లో పూర్వపు ఖమ్మం జిల్లాలోని ఎర్రపాలెం నుండి ప్రారంభించాడు. ఈ రెండవ పాదయాత్ర కూడా శ్రీ కేతిరెడ్డి కోదండరామిరెడ్డి ఇన్ఛార్జిగా వ్యవహరించారు. రెండవ పాదయాత్ర తెలంగాణలోని పూర్వపు మహబూబ్ నగర్ జిల్లా ఆలంపూర్ ఆఖరి మజిలీగా మారి రాయలసీమలోకి ప్రవేశించింది. భూదానోద్యమ రజతోత్సవ పాదయాత్ర. తెలంగాణలో భూదానోద్యమం ప్రారంభమై 25 సంవత్సరాలు ముగిసిన సందర్భాన్ని పురస్కరించుకొని భూదాన యజ్ఞమండలి ఉపాధ్యక్షుడు మాణిక్యరావు, ఎవరు? భూదాన యజ్ఞమండలి ఉపాధ్యక్షుడు మాణిక్యరావు నాయకత్వంలో రజతోత్సవ పాదయాత్రను 1975 ఏప్రిల్ 18న హైదరాబాద్లో అప్పటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ మహ్మద్ భూదాన జ్యోతిని వెలిగించి ప్రారంభించాడు. అప్పుడు ఎవరు? రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ భూదాన జ్యోతిని వెలిగించి ప్రారంభించాడు. ఈ పాదయాత్ర 1975 ఏప్రిల్ 18 నుండి 1976 ఏప్రిల్ 18 తేదీ వరకు రాష్ట్రంలోని సమైక్యాంధ్రప్రదేశ్లో 15 జిల్లాలో 2500 కిలోమీటర్లు పర్యటించింది. భూదానోద్యమ రజతోత్సవ కార్యనిర్వాహక వర్గం. ఈ భూదాన రజతోత్సవ కార్యనిర్వాహక వర్గం అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జలగం వెంగళరావు అధ్యక్షతన ఏర్పడింది. కార్యనిర్వాహక అధ్యక్షుడు పి నరసారెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి. కార్యనిర్వాహక కార్యదర్శి సివి చారి, భూదాన యజ్ఞ మండల ఉపాధ్యక్షుడు. ఈ రజతోత్సవ కార్యక్రమ లక్ష్యాలు ఏంటి అంటే పంపిణీ లేకుండా మిగిలి ఉన్న భూదాన భూముల వితరణ పంపిణీ, పంపిణీ కాకుండా మిగిలి ఉన్న భూదాన భూములు వితరణ పంపిణీ, ప్రభుత్వ భూకమతాల చట్టానికి లోబడి భూదానాలు స్వీకరించడము, భూదాన్ గ్రామదాన్ గ్రామ స్వరాజ్య సిద్ధాంతాలు ఆదర్శాలపై ప్రజలలో చైతన్యం తీసుకురావడం.
దీనిలో భాగంగా 3 చోట్ల శిక్షణ శిబిరాలు నిర్వహించారు. వాటిలో తెలంగాణలోని యాదగిరిగుట్ట ఒక శిక్షణ శిబిరము. తెలంగాణలోని యాదగిరిగుట్ట ఒక శిక్షణ శిబిరము. భూదానోద్యమానికి రజతోత్సవ ముగింపు సమావేశాలు ఎప్పుడంటే 1976 ఏప్రిల్ 18 నుంచి 19 తేదీల్లో తిరుపతిలో నిర్వహించారు. తిరుపతిలో ముగింపు సమావేశాలు నిర్వహించారు. ఈ సమావేశాల్లో అప్పుడు ముఖ్యమంత్రి జలగం వెంగళరావు, గవర్నర్ మోహన్ లాల్ సుఖాడియా, ముఖ్యమంత్రి జలగం వెంగళరావు, గవర్నర్ మోహన్ లాల్ సుఖాడియా పాల్గొన్నారు. జయప్రకాష్ నారాయణ భూదానోద్యమం 1952లో జయప్రకాష్ నారాయణ, ఆయన సతీమణి శ్రీమతి ప్రభావతి దేవి పూర్వపు మహబూబ్ నగర్ జిల్లాలో భూదాన పర్యటన చేశారు. ఈ పర్యటన కూడా శ్రీ కేతిరెడ్డి కోమటిరెడ్డి ఇన్ఛార్జిగా వ్యవహరించారు.